గుంటూరు కాకాని రోడ్డు సీతానగర్ మెయిన్ రోడ్డు నందు భారత వాహన్ వెహికల్స్ నూతనంగా ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నజీర్, గుంటూరు నగర మేయర్ షేక్ సజ్జిల పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అన్ని రకాల two wheeler vehicles, branded vehicles అందుబాటులో ఉన్నాయని, సెకండ్ హ్యాండ్ బైక్స్ కూడా అందుబాటులో ఉన్నాయని, ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదని యాజమాన్యం తెలిపారు. కార్యక్రమంలో పలు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. రాజధాని నగరంగా మారుతున్నటువంటి గుంటూరు నగరంలో వ్యాపార అవకాశాలు ప్రతిరోజు కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని దానికి అనుగుణంగా ఈరోజు నూతన ఉత్సాహంతో యువకులకు ఉన్నటువంటి సోదరులు రవి గారు, వారి మిత్ర బృందం కొత్తగా వాహన్ టూ వీలర్స్ మోపెడ్స్ ని, టూ వీలర్ ఓల్డ్ వెహికల్స్ అంటే సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ని ఆర్గనైజ్ సెక్టార్ లోకి తీసుకుని వస్తూ పెద్ద ఎత్తున ఈరోజు దాదాపు ప్రతి ప్రాంతానికి కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా ఒక చక్కటి షోరూమ్ ని ఏర్పాటు చేసి గుంటూరు నగరంలో, ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో ఇటువంటి కాన్సెప్ట్ తో ఒక పెద్ద షోరూమ్ ని ఏర్పాటు చేసినందుకు రవి గారికి, వారి మిత్ర బృందం ముగ్గురికి కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. వీరేంద్ర గారికి కూడా, అలాగే వాళ్ళ మిత్ర బృందం అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా వ్యాపారం అనేది ఈరోజు చేసుకునే దాన్ని బట్టి అభివృద్ధి చేసే జరిగేటువంటి పరిస్థితి ఉన్నాయి. ఎందుకంటే టూ వీలర్ రంగంలో ఈరోజు చూస్తా ఉన్నాం, సామాన్యులు సైతం ప్రతి ఇంట్లో కూడా నాలుగైదు బండ్లు ఉంటున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. కాబట్టి సామాన్యుడికి అవసరమైనటువంటి వెహికల్ అందుబాటులో ధరలో, సరసమైనటువంటి ధరలతో పాటు వాళ్ళకి ఈజీ ఫైనాన్సింగ్, తక్కువ వడ్డీ రేట్లతో ఇచ్చేటువంటి అవకాశం ఉంటే తప్పకుండా ఈ వ్యాపారం మరింత పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా దీంట్లో అనుభవం కలిగినటువంటి వ్యాపారస్తులుగా ఇంకా చక్కగా పెద్ద ఎత్తున చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు.